రావని
Ramya rao చేసారు.
ఇంకా తెలిసిన తెలిసిందా?
తెలిసింది కదా.
అనుమానం పెట్టుకున్నా ఓకే అనవసరంగా.
అడిగింది నువ్వు, నన్ను కాదు. అవలే అడిగింది నువ్వా లేదా?
నేను అచ్చా ఇంకోటి అడగాలి మేడం.
మరి
ఇప్పుడు అంటే కేసీఆర్ అసలు ముఖ్యమంత్రి ఎందుకు ఎందుకైండు, ఆయనకు తెలంగాణ ఎందుకు తెచ్చిండు అని ఒక చిన్న మాట అనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు ఆయనకు ఏదో పదవి ఇవ్వలేదట. పదవి ఇవ్వనందుకు ఈయన అలాగైపోయి అలాగే అలాగే అయిపోయి ఇక కే అదేంటి టీఆర్ఎస్ అని పార్టీ పెట్టేసి అయిపోయింది. ఇప్పుడు అట్లే మీకు కూడా పార్టీలో మీకు ఏదైనా పదవి ఇచ్చి ఉంటే మీరు కూడా పోకుండా టీఆర్ఎస్లోనే ఉంటుండే అని చెప్పి అంటున్నారు. అవునా మేడం, అది కరెక్టా?
అది నేనని కాదని కాదండి, ఎవరైనా అంతే. ఇప్పుడు మీరు మీ సొంత ఛానల్గా వచ్చింది, మీరు వేరే ఛానల్లో పనిచేసిండ్రు అనుకోండి, అక్కడ మీకు ఇబ్బందులు అయితేనో, యాజమాన్యం ఇబ్బంది పెడతానో, మీకు ఏదైనా సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతింటేనో, లేకుంటే మీకు ఇంకో దగ్గర మంచి ఆఫర్ వచ్చి ఉంటేనో డెఫినెట్గా మీరు వెళ్ళిపోతారు కదా. మరి నాకు కూడా అక్కడ ఇబ్బందులు అయినాయి కాబట్టి తప్పలేదు కాబట్టి రావాల్సి వచ్చింది.
అచ్చా, ఇబ్బందులు అయినాయా మీకు కూడా? అంటే మీ ఇబ్బందులు అయినాయా లేక పదవి మీకు ఏమైనా ఇవ్వలేదా మేడం? ఆయన మీద అలిగిండ్రు మీరు?
లేదండి, అక్కడ ఇబ్బంది అయ్యింది నాకు,
అచ్చా అచ్చా,
కానీ వాళ్ళకు మీకు ఆస్తి తగాదాలు లేవు.
ఇబ్బంది అయ్యి బయటికి రావాల్సి.
కేసీఆర్ ఫ్యామిలీకి మీకు ఆస్తి తగాదాలు ఏమన్నాయా?
అస్సలు లేవండి, అస్సలు లేవు, అస్సలు లేవండి
మీ నాయనకు, మీ బాబాయ్కి, వీళ్ళకు, అన్నదమ్ములకు?
మీకు ఎందుకు మేడం ఇబ్బందులు వచ్చినాయి?
అలాంటిది ఏం లేదు.
మరి మీరు పెద్ద వాళ్ళ అన్న కొడుకు కదా, అన్న కూతురే కదా, మీరు బాగా క్లోజ్గా ఉండాలి, మీకు ఎందుకు కష్టాలు వచ్చినాయి?
అవును
అసలు మీరు తలుచుకుంటే గేట్ దగ్గరకు గేట్ తన్ని పోయి ఎమ్మెల్యే టికెట్ తెచ్చిన కెపాసిటీ కేసీఆర్ కాదంటాడు. మీరు పోతే వద్దా? కాదంటాడా?
అవునండి, లేదండి.
కాదంటాడా?
యాక్చువల్గా కన్న బిడ్డ కంటే ఎక్కువ కూడా కేసీఆర్ నన్ను చూసిండ్రు, చూడలేదు అనేది ఏం లేదు. కానీ అక్కడ ఒక శకుని దాపురమైండు. ఆ శకుని వల్ల ఈరోజు నేను బయటికి వచ్చి
శకుని అంటే తెలుసా?
ప్రగతి భవన్లో శకుని ఉన్నారా, పార్టీలో శకుని ఉన్నారా?
శకుని అంటే
ఆగు
కుటుంబంలో శకునే ఉన్నాడు, ప్రగతి భవన్లు ఉన్నాడు, పార్టీలు ఉన్నాడు, సర్వాంతర్యం ఉన్నాడు.
ఎందెందు వెతికినా అందందుకు అన్నాడు శకుని.
శకుని. ఆ శకుని పేరు చెప్తే బెటర్ కదా.
శకుని బాబు ఎవరో తెలుసు నాకు తెలుసా పేరు?
అది చెప్పు, అది చెప్తుంది.
శకుని చెప్పండి.
ఆగు చెప్పు.
సంతోష్ సంతోష్
శకుని సంతోష్ అంట, కరెక్టా?
అవునండి,
నీకెట్లా తెలుసు అవన్నీ?
నాకు జనాలు చాలా ఉంది నాకు, నీలాగా అనుకుంటున్నా అలా కాదు,
ఎందుకు సంతోషం మీకు ఇబ్బంది? ఆయన కూడా రిలేషనే కదా సంతోష్ కూడా.
కేసీఆర్ గారి భార్య తరఫు బంధువు, అట్లా భార్య తరఫు బంధువు కాబట్టి మాకు ఇబ్బందులు చేసిండు. ఆ ఇబ్బంది వల్ల నా నాకు కూడా కేసీఆర్ గారికి ఎంత ఆత్మగౌరవం ఉంటుందో అంతకంటే ఒక ఆకు ఎక్కువ ఉంటుంది నాకు కూడా. కాబట్టి నేను
అదే రక్తం కాబట్టి.
అదే.
అంతే కదా, ఆయన కంటే పెద్ద ఆయన పుట్టిందాన్ని కాబట్టి డెఫినెట్గా నాకు ఇంకా కొంచెం ఎక్కువనే ఉంటుంది కాబట్టి అట్లా ఇబ్బందుల వల్ల, ఆ శకుని పెట్టిన ఇబ్బందుల వల్ల కేసీఆర్ గారు కూడా ఏం చేయలేని పరిస్థితి కాబట్టి నేను బయటకు రావాల్సి వచ్చింది.
ఇప్పుడు ఆ సంతోష్ అందరికి ఇబ్బంది పెట్టిండంట కదా మేడం, ఇప్పుడు ఆయనే ఇబ్బందులు పడ్డాడు.
ఓహో, అందుక బయట
ఆయన ఏమి ఇబ్బందులు పడ్డాడండి? వేల ఎకరాలు ఎక్కడికక్కడే ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాల, ప్రతి దేశంలో ఉన్నాడు.
ఇప్పుడు ఆయన
వేల వేల ఎకరాల జాగాలు.
ఆ లండన్లో కూడా కొన్నాడంట పెద్ద ప్యాలెస్.
ఆయన ఏమి ఇబ్బందులు పడుతున్నాడు అండి? ఏమి ఇబ్బంది లేడు.
కాదు.
ఆయన
సంతోష్ రాజకీయ నాయకుడు కాదు. మొన్న మొన్న రాజ్యసభ సభ్యుడు అయ్యిండు. ఏది కేసీఆర్ చేసినందుకు చేసిండు, ఓకే. ఇప్పుడు ఆయన కోసం కొంతమంది సీనియర్ లీడర్లు పద్మశ్రీ కోసం కొట్లాడుతున్నట. ఆయన ఏమంతా చేసిందని పద్మశ్రీ ఇవ్వాలి పద్మ సంతోష్కి?
అదే ఓ చెట్ల దుకాణం పెట్టిండు కదండి.
చెట్ల దుకాణం పెట్టిండు.
ఆ చెట్ల దుకాణం పెట్టి నాకొకటి ఇప్పుడు kavitha జాగృతి పెట్టే కే కేసీఆర్ గారి వారసుడుగా ktr కాబట్టి నాకొకటి నా ఐడెంటిటీ నాకు ఉండాలి అనే దాంట్లో అది అడ్డదారులు వచ్చిన రాజ్యసభ ఒకటి ఉంది, దాంతో సాటిస్ఫై అవ్వక నేను నాకు అన్ వీళ్ళందరికంటే మించి పేరు రావాలి అనే దాంట్లో ఈ ఇది పీకే ప్రోగ్రాం కదండి.
ఓహో, ప్లానింగ్ పీకేదా?
పీకే పీకేకి డబ్బులు ఇచ్చి చేయించుకున్న ఈవెంట్ కదా ఇది. ఈ చెట్ల పేరు మీద జరిగింది అది.
ఇప్పుడు ఆయన కూడా సపోర్ట్ చేస్తలేడు కదా మేడం, మొత్తం ఈడీ వాళ్ళు ఎవరు రైట్లు చేస్తున్నారని చెప్పి ఆయన కూడా మూలకైపోయిండు. అది కాదా, అట్లా కాదా లెక్క?
ఇక ఎందుకు మూలకు పడ్డాడో మనకు తెలియదు కానీ <laughs>
మీకు తెలుసు కదా మేడం, మీకు తెలియకుండా ఉంటుందా? మాకంటే తెలియదు మేము పబ్లిక్లో.
అదేనండి. ఇక మరి ఇప్పుడు కష్టమైన సొమ్ముతోటి సంపాదించుకొని బతుకుతూనేమో మనలాగా నిర్భయంగా మంచిగా ఉంటాం. కానీ దోసుకున్న సొమ్ముతోటి బతుకుతున్న వాళ్ళు భయం భయంగా ఈరోజు ఈడీకి సిబిఐలకు భయపడి దాక్కునే పరిస్థితి ఉంటుంది.
ఇప్పుడు ఆయన దాక్కున్నాడో తెలుసా, కనిపిస్తున్నాడు ఎడపోయినా మన సంతోషరావు.
ఎవరు కనబడ్డా మొన్న కేసీఆర్ పక్కన ఫోటో కనిపించింది నాకు మొన్న,
ఏ కనిపిస్తున్నాడు
ఏదో ఒకటి రెండు సార్లు బయట మీటింగ్స్లో కనపడ్డాడండి.
తిరుగుతూనే ఉన్నాడు.
బయట మీడియాలో కనిపిస్తున్నాడు, పబ్లిక్ కనిపిస్తున్నాడు ఆయన.
ఏ సంతోష్ నీకు ఏమైనా ఉన్నదా?
ఏ ఏం లేదు నాకు, నాకెందుకుంటుంది ఆయనతో.
ఏ ఆస్తి తగాదాలు ఉన్నాయా?
అంతకుముందు నేను వీడని నీడ నీడని నేను అన్నట్టు పొద్దున్న లేదు, మధ్యాహ్నం లేదు, రాత్రి లేదు ఉన్న అతను ఇప్పుడు ఎప్పుడో అడపదడప కనపడుతున్నాడు.
ఇప్పుడు ఆయన ఆయన వల్ల కేసీఆర్ మన ఆయన కొడుకు కూడా ఇబ్బంది పడ్డాడు, బిడ్డ కూడా ఇబ్బంది పడ్డది, kavitha కూడా. ఆయన ఈయన పేరు, కొడుకు పేరు రామారావు, ktr, ఆయన వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డట్టుగా చాలాసార్లు పేపర్లు వచ్చింది.
ktr
అందరికీ ఇబ్బందేనండి వాడి వల్ల.
మరి అందరికి ఇబ్బంది ఉన్నప్పుడు ఆయన ఎందుకు ఎందుకంత
మరి అది తెలుసుకుంటలేరా మేడం? నాకు అర్థం కాదు. ఇప్పుడు సంతోష్ వల్ల ఇంతమంది ఇబ్బంది పడుతున్నారని ktr కానీ కేసీఆర్ తెలుసుకుంటలేరా వాళ్ళు? మరి kavitha
కేసీఆర్కి సంతోష్ చెప్పింది వేదం, కేటీఆర్కు తెలుసు, కానీ ఏం చేస్తాడు, అక్కడ చేయలేని పరిస్థితి అది అక్కడ జరుగుతుంది.
ఇప్పుడు కేసీఆర్ దగ్గర కూడా కొంచెం దూరం ఉన్నట్టు, దూరం పెట్టినట్టు వార్తలు వస్తున్నాయి మేడం, అంతే నిజమేనా అది?
ఏదో ఇప్పుడైతే వెళ్ళట్లేదు ప్రగతి భవన్కు, ఎప్పుడో ఒకసారి వెళ్తున్నాడు అనేది ఉన్నది ఇన్ఫర్మేషన్.
సరే మేడం, అది అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ నాకు తెలుసు, ఇంతవరకు మీరు ఏ పార్టీ లేరు కాబట్టి మళ్ళీ టీఆర్ఎస్లో పోదాం అనుకుంటారు, brs లో పోదాం అనుకుంటారా మీరు?
లేదండి, లేదు,
మరి మొన్నలా కాంగ్రెస్ నుండి ఎందుకు బయటకు వచ్చిర్రు?
చెప్పాను కదా,
ఇక్కడ ఏదో ఏదో ఇబ్బందులు.
ఏదో ఉంటాయి మనుషులు ఏదో పార్టీలో. ఇప్పుడు సోషల్ వర్క్ ఎంతసేపు చేస్తారు?
లేదు లేదు చెప్పాను కదండి. అక్కడ రేవంత్ రెడ్డి గారి కంటే ముందున్న పీసీసీ ప్రెసిడెంట్ తోటి ఇబ్బంది జరిగింది కాబట్టి ఆ ఇబ్బంది వల్ల అది కూడా ఈ ఇక్కడున్న శకుని అక్కడున్న పీసీసీ ప్రెసిడెంట్ ఇద్దరు కొల్యూడ్ అయి ఉన్నారు కాబట్టి అట్లా ఇబ్బంది జరిగింది కాబట్టి నేను నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతిని నేను బయటికి రావాల్సి వచ్చింది.
మరి ఆయన లేడు కదా, కా ఉత్తమ్ కుమార్ రెడ్డి లేడు కదా ఇప్పుడు ప్రెసిడెంట్గా, ఈయన ఉన్నాడు, రేవంత్ రెడ్డి ఉన్నాడు, మళ్ళీ ఇంకేంది, ఇంకే కుల్లం కదా మొత్తం. మరి ఇప్పుడు వెళ్ళొచ్చు కదా హాయిగా, పాత పార్టీ కదా మీది.
అవునండి, అవును, వెళ్తాను. అవునండి,
ఇప్పుడు ప్లానింగ్ ఏంటి, ఏ పార్టీలోకి పోదామని?
చూడండి ముందు ముందు.
మేము నన్ను చూడమంటారా?
దేఖ్ ఫ్యూచర్
మీరు చూస్తారు, మీ ద్వారా అందరు చూస్తారు కదా.
అంటే సొంత పార్టీ పెట్టే ఆలోచన ఉందా?
లేదండి, అట్లాంటి అంత సొంత పార్టీ పెట్టేంత వేల కోట్లు నా దగ్గర లేవు, అంత అవసరం కూడా నాకు లేదు. మనం ప్రజల పక్షాన ఉన్నప్పుడు మనకు ఒక పార్టీ ఉండాలి అనేది ఏముండదు. ప్రజల పక్షాన ఉండాలనుకున్నప్పుడు ఇట్లా మనలాగా కూడా మాట్లాడచ్చు.
అసలు ఇంకోటి మేడం, అసలు మీ నాయన రాజకీయాల్లో లేడా?
ఉన్నారండి, మా నాన్నే ఫస్ట్ లీడర్ మా ఫ్యామిలీలో.
అవును, మరి ఆయన అసలు పేరు బయటకు రాదు ఆయనది.
అట్లా రానియకుండా చేసేస్తున్నారు కదా వీళ్ళు.
రాకుండా చేసిండ్రు. యా,
మీరైనా చెప్పాలి కదా మరి ఆయన.
ఎందుకు చెప్పనండి, కల్వకుంట్ల రంగారావు బిడ్డ ramya rao అని అందరికీ తెలుసు కదండి.
ఇప్పుడు ఆయన ఏ పార్టీలో ఉండే గంగారావు గారు?
కాంగ్రెస్లో ఉండే అండి, కాంగ్రెస్లో
కాంగ్రెస్లో. ఏ పోస్ట్లో ఉండే?
డిస్టిక్ ప్రెసిడెంట్ ఉండే, మెదక్ డిస్టిక్ ప్రెసిడెంట్ ఉండే.
ఓకే. అప్పుడు kcr పొజిషన్ ఏంటి?
నాన్న ఫస్ట్ కాంగ్రెస్ లీడర్. నాన్ననే బాబాయిని బా I mean కేసీఆర్ని రాజకీయాలకు తీసుకొచ్చి తీసుకొచ్చాక kcr గారు అప్పుడు ఈ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయ్యిండ్రు, వైస్ President అయ్యిండ్రు.
K C R, K C R. Okay okay. ఆహా.
తర్వాత నాన్ననే మదన్ మోహన్ గారి దగ్గర పిఏ ఉంచితే అక్కడ వండుకుంటూ తర్వాత మదన్ మోహన్ గారి మీదనే పోటీ చేసిండ్రు కదా kcr ఫస్ట్ టైం.
తెలుసా మీ మీ నాయన తెలుసా విషయం?
ఎందుకు తెలియదు అని.
తెలుసా అండి, నా నాన్న లేనిది బాబాయ్ రాజకీయమే లేదు కదండి.
అప్పుడు పార్టీ పెట్టినప్పుడు కూడా ఏదో ఫండ్ ఏదో ఇచ్చిండంట, అవునా మేడం?
పార్టీ పెట్టినాక ఫండ్ ఇవ్వడం కాదు, kcr అనే వ్యక్తి ఇప్పుడు kcr, అప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి ఎమ్మెల్యే కాకముందు, వ్యక్తి ఎందుకంటున్నా అంటే ఎమ్మెల్యే కాకముందు ఒక వ్యక్తి, టీడీపీ కూడా అప్పుడు పుట్టిన పార్టీ కాబట్టి ఆ పార్టీకి వెళ్ళిన చంద్రశేఖరరావు గారికి ఒక దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అని అంటే ఒక వంద మంది కానివ్వండి, ఒక వెయ్యి మంది కానివ్వండి, అక్కడ గ్యాదర్ చేసేది మా నాన్న చేశారు. అట్లా మా నాన్న అంతా గ్యాదర్ చేసినాక ఆయన వెళ్ళి మాట్లాడేది.
అచ్చా.
అది
సో అప్పటి నిజంగా ఓ
అన్నీ నాన్నయ్య నడిపించిండ్రు అప్పుడు. ఇప్పుడు నాన్న పేరే రాకుండా చేసేస్తున్నారు.
అదే అంటున్నా, అస్సలు నా అసలు తెలియలేదు. గంగారావు గారు అంటే ఎవరంటే ఎవరికి తెలియదు మామూలుగా. విన్నావా?
గ్రేటే గ్రేటే kcr సార్ గ్రేటే. అంటే ఎవరెవరైతే ఎవరెవరైతే అప్పుడు స్ట్రాంగ్ ఉండే ఉండేవాళ్ళో వాళ్ళందరినీ పక్క జరపడంలో గ్రేటే ఆయన రాజకీయం చేసిండు, కరెక్ట్ రాజకీయం, పొలిటీషియన్ is
వెరీ గ్రేట్.
అంటే లీడర్లది వేరండి, డిఫరెంట్. ఇక్కడ అన్నను అన్న పేరు రాకుండా చేసేంత పాపాత్ముడు kcr కాదు, కానీ అక్కడ ఆయనది నడవదు.
అవును,
సో అందుకని ఇప్పుడు ramya rao పొలిటికల్గా బయట కనిపిస్తుంది కాబట్టి కేసీఆర్కి ఒక అన్నున్నాడు అనేది బయటికి తెలుసు. లేకుంటే ramya rao పాలిటిక్స్లో లేకుంటే కేసీఆర్కి అన్నున్నాడు అన్న వాస్తవం కూడా బయటికి ఎవరికి తెలియదు కదండి.
ఇప్పుడు అన్నదమ్ములు చాలామంది ఏంటంటే ఆస్తి తగాదులో విడిపోతుంటారు.
అంతే, అది కూడా
కానీ ఇప్పుడు వీరి అన్నదమ్ములు kcr ప్లస్ మీ నాన్నగారు విడిపోవడానికి కారణం?
వాళ్ళు విడిపోలేదండి ఎప్పుడు కూడా. నానా బాబాయ్ ఎప్పుడు కూడా విడిపోలేదు. వాళ్ళు చాలా బాగా మంచిగా కలిసి ఉండేవాళ్ళు, ఒకరికొకరు కోఆపరేటింగ్ ఉండేవాళ్ళు.
నాన్న చనిపోయాక కూడా నా పెళ్లి బాబాయ్ చేశాడు.
ఆహా.
ఎప్పుడైతే ఈ శకుని ఫ్యామిలీ ఎంటర్ అయిందో
అప్పుడు ఇలా మీరు అన్న
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.